Hi friends, welcome to AR updates Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఈ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తీవ్ర వాయుగుండం వచ్చే 12 గంటల్లో వాయుగుండంగా బలహీనపడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. అయినప్పటికీ పలు ప్రాంతాలకు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు అయితే జారీ చేసింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ఇవాళ నెల్లూరు, ప్రకాశం, తిరుపతి జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, అలాగే కాకినాడ, కృష్ణా, ఏలూరు, కోనసీమ, తూర్పుగోదావరి, గుంటూరు, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, రాయలసీమ, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాల్లో అయితే కనుక భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ముఖ్యంగా తెలంగాణలో ఇవాళ సూర్యాపేట, నల్గొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. ఇక తీరం వెంబడి గంటకి 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, అలాగే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు.